Okay sir.
నమస్తే. నరసరావుపేట పల్నాడు జిల్లా కస్టమర్ దేవుళ్ళకు నమస్కారం. భారతీయ State Bank Narasaraopet regional office మాకున్నటువంటి 42 బ్రాంచులు మేము ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని గౌరవ కలెక్టర్ గారు కృతికా శుక్లా గారు, గౌరవ ఎంపీ గారు శ్రీకృష్ణదేవరాయలు గారు, గౌరవ ఎమ్మెల్యే గారు అరవింద్ సారు, వీళ్ళందరూ ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని వాళ్ళు కోరిన కోరిక మేరకు మేము ప్రతి ఇంట ఒక ఆంటర్ప్రినర్ ఉండాలని, ఒక పారిశ్రామికవేత్త ఉండాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో భారతీయ స్టేట్ బ్యాంక్ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా 20,000 మందికి స్వయం సహాయక సంఘ సభ్యులకి అందరికీ కూడా 20,000 మందిని ఐడెంటిఫై చేసి మొదటి విడతగా, అంటే మొత్తం మా దగ్గర 1,00,000 మంది ఉన్నారు, 10,000 గ్రూపులు. ఈ 1,00,000 మందిలో 20% అంటే మొదటి విడతగా 20,000 మందికి ఈ లోన్స్ ఇవ్వాలని, ఇండివిజువల్గా వ్యక్తిగతంగా వాళ్ళ యొక్క వ్యాపారాలు చేసుకోవాలని మేము సంకల్పించడం జరిగింది. అందుకు సహకరించినటువంటి గౌరవ కలెక్టర్ శుక్లా మేడం గారికి మేము చాలా చాలా thanks చెప్తున్నాం. ఇక ఈ సందర్భంగా పీడీడీఆర్డీఏ మేడం కూడా మనకి చాలా సహకరించారు. అందులో భాగంగానే ఈ 20,000 మందికి 2 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయల వరకు, అంటే కనీసం మనం 2 లక్షల రూపాయలు చొప్పున ఒక 20,000 గ్రూపులకి 20,000 మందికి 20,000 వ్యక్తిగతంగా లోన్స్ ఇచ్చినట్లయితే మొత్తంగా మనం ఇక్కడ 400 కోట్లు మనం ఫైనాన్స్ ఇవ్వాలని ఆశపడుతున్నాం. ఈ 400 కోట్లు వాళ్ళకి ఒక యూనిట్స్, ఒక 30 రకాల యూనిట్లు మేము ఐడెంటిఫై చేశాము. ఈ 30 రకాల యూనిట్లకి స్వయం సిద్ధ అనే ఒక ప్రోగ్రాం కింద మేము ఇస్తున్నాం. ఈ సందర్భంగా ఈ పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు, డ్వాక్రా గ్రూపులు ఉన్నటువంటి అక్క చెల్లెలందరికీ ఇదే నా యొక్క ఆహ్వానం. మీరు దయచేసి ముందుకు రండి. మా దగ్గర ఉన్నటువంటి 42 బ్రాంచ్లు మీకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నాయి. అందులో ప్రాముఖ్యంగా అబ్బూరు గ్రామాన్ని మష్రూమ్స్ కోసం, పుట్టగొడుగుల కోసం ప్రత్యేకించాం. ఆ గ్రామం మొత్తం పుట్టగొడుగులు గ్రామంగా దాన్ని అభివృద్ధి పరచడం, అక్కడ ఉత్పత్తి చేయడం, దానికి తగ్గ మార్కెటింగ్ సహకరించడం వంటి కార్యక్రమాలు కూడా మేము చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా మేము ప్రకటించిన తర్వాత ఇప్పటికీ మనకి రెస్పాన్స్ అయితే బాగానే ఉంది, కానీ బ్రాంచెస్కి ఎవరు ఇంతవరకు మనకి అప్రోచ్ అయినట్టుగా రావట్లేదు. ఒకటి రెండు బ్రాంచ్ల నుంచి నాకు ఒక 60-70 అప్లికేషన్స్ వచ్చినట్లుగా నాకు సమాచారం ఉంది. ఇక నేను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, ఈ సోషల్ మీడియా మాధ్యమం ద్వారా మీకున్నటువంటి అందరూ మహిళలకి ఈ యొక్క న్యూస్ని స్ప్రెడ్ చేయండి.
మనందరం కలిసి ఎదగాలి, అందరం కలిసి సంతోషంగా ఉండాలి. ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ యూనిట్లు పెట్టుకుని వాళ్ళు ఆర్థిక స్వావలంబన పొందాలని మేము ఆశిస్తున్నాం. భారతీయ స్టేట్ బ్యాంక్ ఎప్పుడు వాళ్ళతో ఉంటుంది. భారతీయ స్టేట్ బ్యాంక్ ప్రతి భారతీయుని గుండె చప్పుడు. దీన్ని మీరు ఉపయోగించుకోండి సకాలంలో. ఇక మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే ఆ సందేహాలను మీ దగ్గరలో ఉన్న షాప్కి వెళ్ళండి. అక్కడ స్వయం సిద్ధ లోన్ కోసం వచ్చామని చెప్పండి. అక్కడ మా సిబ్బంది ఎప్పుడు మేము మీకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు మీ డాక్యుమెంటేషన్ కానీ, మీ ప్రాజెక్ట్ కానీ, మీకు ఏదన్నా వ్యవహారం ఒకవేళ తెలిసినట్లయితే అది మీకు సహాయం చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మనం సెక్యూరిటీ ఆస్పెక్ట్లో ఉంది, మనం ఏదన్నా చేయాలనుకుంటే వాళ్ళకి ప్రాసెసింగ్ కానీ, ప్రొడక్షన్ కానీ, సర్వీసెస్ కానీ, అన్ని విషయాల్లో మీరు ఎవరన్నా శానిటరీ నాప్కిన్స్ చేయాలనుకున్నా, పేపర్ బ్యాగ్స్ చేయాలనుకున్నా, జూట్ బ్యాగ్స్ చేయాలనుకున్నా, పచ్చళ్ళు ఏమైనా తయారు చేయాలనుకున్నా, మష్రూమ్స్ ఏమైనా తయారు చేయాలన్నా, డైరీలో ఏమైనా పశువులను పెంచుకోవాలనుకున్నా, మేకలు కానీ, గొర్రెలు కానీ, లేకపోతే మీ పెరట్లో మీరు కోళ్ళు పెంచాలనుకున్నా, ఇలాగా మీకు ఒక 30 యాక్టివిటీలతో పాటుగా మీరు బ్యూటీ పార్లర్ పెట్టడం కానీ, ఏదన్నా మనకి సంబంధించినటువంటి కిరాణా షాపులు కానీ, టీ స్టాల్స్ కానీ, జ్యూసెస్ కానీ, ఇక మీరు ఏదన్నా షేడ్ నెట్ కానీ, ఇలాంటి కార్యక్రమాలు ఏదన్నా మీరు చేయాలనుకుంటే దయచేసి ముందుకు రండి. భారతీయ స్టేట్ బ్యాంక్ మీకు సహకరించడానికి సిద్ధంగా ఉంది. ఈ సందర్భంగా మీడియా సముఖంగా మీకు అందరికీ ఇదే నా ఆహ్వానం. భారతీయ స్టేట్ బ్యాంక్ ఇచ్చినటువంటి ఈ ఆహ్వానాన్ని మీరందరూ మన్నించి త్వరగానే మీ మీ శాఖలకు చేరుకుంటారని, ఈ 400 రూపాయలు క్రెడిట్ లోని మీరందరూ ఆస్వాదిస్తారని నేను సంతోషంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇందుకు సహకరించినటువంటి గౌరవ ఎంపీ గారికి, గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ ఎమ్మెల్యే గారికి భారతీయ స్టేట్ బ్యాంక్ తరఫున thank you, thank you very much.